యెషయా గ్రంథము ఇరవయవ అధ్యాయము. అష్షూరు రాజైన సర్గోను తార్తానను పంపగా అతడు అష్డోదునకును వచ్చిన సంవత్సరమున అష్డోదీయులతో యుద్ధము చేసి వారిని పట్టుకునెను. ఆ కాలమున యెహోవా ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా ఈలాగు సెలవిచ్చెను: నీవు పోయి నీ నడుము మీద గోనిపట్ట విప్పి నీ పాదముల నుండి జోళ్లు తీసివేయుము. అతడు అలాగు చేసి దిగంబరి అయి జోళ్లు లేకయే నడుచుచుండగా, యెహోవా నా సేవకుడైన యెషయా ఐగుప్తుని గూర్చియు కూషును గూర్చియు సూచనగాను సాదృశ్యముగాను మూడు సంవత్సరములు దిగంబరి అయి జోడు లేకయే నడుచుచున్న ప్రకారము అష్షూరు రాజు చెరపట్టబడిన ఐగుప్తీయులను తమ దేశము నుండి కొనుపోబడిన కూషీలను పిన్నలను పెద్దలను దిగంబరులుగాను చెప్పులు లేని వారిని గాను పట్టుకుని పోవును. ఐగుప్తీయులకు అవమానమగునట్లు పిరుదుల మీద వస్త్రమును ఆయన తీసివేసి వారిని కొనిపోవును. వారు తాము నమ్ముకొనిన కూషీలను గూర్చియు తాము అతిశయ కారణముగా ఎంచుకునిన ఐగుప్తీయులను గూర్చియు విస్మయముంది సిగ్గుపడుదురు. ఆ దినమున సముద్ర నివాసులు అష్షూరు రాజు చేతిలో నుండి విడిపింపబడవలనని సహాయము కొరకు మనము పారిపోయి ఆశ్రయించిన వారికి ఈలాగు సంభవించినదే మనమెట్లు తప్పించుకొనగలమని చెప్పుకుందురు. ఆమేన్.